దేవునికి మహిమ కలుగునుగాక. ప్రభువుతో ప్రతిదినం తుది శ్వాస వరకు అనే ఈ ఆధ్యాత్మిక కార్యక్రమాన్ని వీక్షిస్తున్న దేవుని పిల్లలైన మీకందరికీ నెమలి షాలేము సంఘపక్షముగా శుభములు వందనాలు తెలియపరుస్తున్నాం. దేవుని బిడలారా, ఈ ఉదయకాల సమయంలో ఈ కార్యక్రమానికి మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తున్నాం. ప్రభు బిడ్డలారా, గమనించండి, ఈరోజు ఓ చక్కని మాట పంచుకోవాలని ఆశపడుతున్నాను. అదేంటి అంటే, ఆ ప్రపంచంలో భక్తులైనటువంటి వారిలో ఒక ఆయన 25,000 ప్రార్థనలకు జవాబు పొందినది ఎవరు అన్న వ్యక్తిని మనం జ్ఞాపకం చేసుకోబోతున్నాం. అయితే దానికంటే ముందుగా ఎందుకు ఈ మాటను మీతో జ్ఞాపకం చేస్తున్నంటే, ఈరోజు శనివారం దేవుని సన్నిధిలో ఉపవాస ప్రార్థనలో, రేపటి ఆదివారపు ఆరాధన కొరకు దేవుని సన్నిధిలో మనలను మనము శుద్ధీకరించుకునేటువంటి ప్రార్థన దినము గనుక ఉపవాస ప్రార్థన కూడికలో పాలు పంపులు పొందుతున్న వారికి మరి ప్రత్యేకించి తెలియచేస్తున్న పెద్దల కడిమి పనులు ముగించుకొని దేవుని సన్నిధికి రండి. మంచిది ప్రియులరా, వాక్యంలో నుంచి మనం ఒక మాట జ్ఞాపకం చేసుకుంటే, నాకు యిర్మీయా గ్రంథం 33వ అధ్యాయం 3వ వచనంలో రాయబడిన మాట, నాకు మొర్రపెట్టుము నేను నీకు ఉత్తరమిచ్చెదను అని దేవుడు మాట్లాడుతున్నాడు కదా. దేవుని బిడ్డలారా, బైబిల్ గ్రంథంలో భక్తులు ప్రార్థించగా వారి ప్రార్థనలకు దేవుడు ఉత్తరమిచ్చాడు, అనగా జవాబు ఇస్తూ వచ్చాడు. అయితే ఈ సమయంలో ప్రపంచ భక్తుడైనటువంటి జార్జ్ ముల్లర్ గారి గురించి కొన్ని విషయాలు మీతో పంచుకోవడానికి దేవుని పేరట నేను ఆశిస్తున్నాను. భక్తుడైనటువంటి జార్జ్ ముల్లర్ గారు, ఈయన జర్మనీ దేశంలో పుట్టినటువంటి వాడు. అయితే ఆయన చాలా గొప్ప ప్రార్థనా పరుడు, ఆయన భక్తిపరుడు, ప్రార్థనా పరుడు. ఆయనను గూర్చి చెప్తూ వచ్చాను కదా, 25,000 ప్రార్థనలకు జవాబు పొందుకోవడం అంటే చాలా ఆశ్చర్యకరమైనటువంటి విషయం. ఎక్కువగా ఆయన, నేను అంటున్నాను, ఆయన గురించి రాశారు, 60 సంవత్సరాలు ఇద్దరు మారు మనసు కోసం ప్రార్థన చేశాడంట. 60 సంవత్సరాలు అంటే నిజంగా ఆయనకి ఎంతో గొప్ప నిరీక్షణ. దేవుని బిడ్డలారా, ఏమని మీతో జ్ఞాపకం చేస్తున్నంటే, ఒకరి ఆ మారు మనసు కోసం 36 సంవత్సరాలు ప్రార్థన చేశాడు, ఒకరు కొరకు 5 సంవత్సరాలు ప్రార్థన చేస్తూ వచ్చాడు, ఒకరు మారు మనసు కొరకు 6 సంవత్సరాలు ప్రార్థిస్తూ వచ్చాడు. ఇలా ఆయన గురించి మనం చెప్పుకుంటూ పోతే చాలా మంది మార్పు కొరకు ఆయన ఏం చేస్తూ వచ్చాడంటే, ఓపికతో సహనము కలిగి మారు మనసులు, వారి మారు మనసు విషయంలో ప్రార్థన చేస్తూ వచ్చాడు. దేవుని బిడ్డలారా, ఇంకా నేను అంటాను కదా, ఆ మాట ఏమని మీతో జ్ఞాపకం చేస్తున్నానంటే, ఆయన అంతగా ప్రార్థనలో దేవునితో గడపడానికి గల కారణం ఏంటో తెలుసా? ఆయన ఎక్కువగా బైబిల్ చదివేవాడు.
ప్రార్థన చేయటం, వాక్యాన్ని చదవటం, వాక్యం చదవటం, ప్రార్థన చేయటం ఆయన వంతు. 200 సార్లు ఆయన బైబిల్ గ్రంథాన్ని చదివాడు. దేవుని బిడ్డలారా, మన జీవితకాలం అంతా కలిపినా కూడా 2-3 సార్లు ఆది కాండం నుంచి ప్రకటన గ్రంథం దాకా వాక్యాన్ని క్షుణ్ణంగా చదివేవారు కనబట్టలేదు. ఆయన 200 సార్లు బైబిల్ మొత్తం కూడా ఆది కాండం నుంచి ప్రకటన గ్రంథం వరకు ఆయన చదవగలిగాడంటే నిజంగా ఆయనకు దేవుని పట్ల ఉన్నటువంటి శ్రద్ధాభక్తులు ఎంత గొప్పవో మనం అర్థం చేసుకోవచ్చు. అలాగే వాక్యాన్ని ఎక్కువగా చదవడం ద్వారా దేవుని బిడ్డలారా, ఆయన దేవునితో లేక పరిశుద్ధంగా జీవిస్తూ వచ్చాడు కనుకనే వాక్యాన్ని చదవటం చేత పరిశుద్ధపరచబడుతూ వచ్చాడు, దేవునితో సహవాసం చేస్తూ వచ్చాడు. అంటాను కదా, వాక్యం ఎవరైతే ఎక్కువగా చదువుతూ ఉంటారో పాపానికి దూరంగా పారిపోతాడు. ఇదిగో ప్రార్థన చేయటంలో జాన్ బన్యన్ గారు ఒక మాట అంటాడు కదా, ప్రార్థన పాపం చేయలేదు, పాపమేమో ప్రార్థన చేయలేదు అంటాడు. ప్రార్థనేమో పాపం చేయలేదు, పాపమేమో ప్రార్థన చేయలేదు. కాబట్టి ఈ దైవజనుడు అలా పరిశుద్ధంగా బ్రతికాడు గనుకని జార్జ్ ముల్లర్ గారు ఎక్కువగా ప్రార్థన చేస్తూ వచ్చాడు. అంటే దేవునితో సహవాసం చేస్తూ వచ్చాడు. ఈ ఉదయకాలపు వేళ దేవుని వాక్యం వింటున్న దేవుని బిడ్డలారా, ప్రతి దినం నువ్వు దేవుని సన్నిధిలో ప్రార్థన చేస్తావంటే నీ ప్రార్థన దేవునికి అనుకూలమై ఉంటే నీ ప్రార్థనకు దేవుడు ఖచ్చితంగా జవాబు అనుగ్రహిస్తాడు. ఏమని మీతో చెప్తున్నా అంటే దేవుని బిడ్డలారా, నేనంటాను కదా, ఆయనంత ప్రార్థనా పరుడుగా ఉన్నాడు గనుక ఆయనకు చాలా ఆర్థికమైనటువంటి సహాయం అంది. అనేక ఆశ్రమాలు పెట్టాడు, అనేక మందికి అనాథాశ్రమాలు పెట్టి ఆహారం కావచ్చు, వస్త్రాలు కావచ్చు, అనేక విధాలుగా ఆయన సహాయం చేస్తూ వచ్చాడు. దేవుని బిడ్డలారా, ఇవన్నీ ఎట్లా సాధ్యం అంటే కేవలం ప్రార్థన ద్వారా సాధ్యమని జ్ఞాపకం చేస్తున్నాను. అంటాడు కదా కీర్తనాకారుడు 91వ కీర్తన 15 వచనంలో అంటాడు, అతడు నాకు మొర్ర పెట్టగా నేను అతనికి ఉత్తరమిచ్చేదనని దేవుడు మాట్లాడాడు. ఈయన దైవజనుడైన జార్జ్ ముల్లర్ గారు ప్రార్థన చేయగా మొర్ర పెట్టగా దేవుడు జవాబులు ఇస్తూ వచ్చాడు. అలాంటి కృప నేను అంటున్నాను, నీవు నేను మనమందరము కూడా కలిగి ఉందముగాక. ప్రార్థన. తండ్రి వందనాలు, స్తోత్రాలు. ఉదయకాలపు వేళ వాక్యం లేక ఈ ప్రపంచ భక్తుడైనటువంటి జార్జ్ ముల్లర్ వలె మేము కూడా ప్రార్థించి మీ యొద్ద జవాబు పొందుకునే వారిగా సహాయం చేయమని యేసయ్య పేరట వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. అందరికి కూడా వందనాలు.